సింధూర అయితే చంటికి చంచలమ్మ తీసుకొచ్చిన బట్టలు వేపించి బయటకు తీసుకొస్తూ ఉంటుంది. ఇక చంటికి అయితే బట్టలు సర్చ్ చేస్తూ ఉంటుంది. అది చూసి చంచలమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, చంటి తను తీసిన బట్టలు వేసుకున్నందుకు. ఇక సింధూర అయితే చంటికి బటన్స్ అవి అయితే పెడుతూ ఉంటుంది. అది చూసి చంచలమ్మ, కేశవ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మురిసిపోతూ ఉంటారు. ఇక భోజనాలకైతే వెళ్తూ ఉంటారు. ఇక అన్నదానం చేస్తూ ఉంటే అక్కడ చంటి, చంచలమ్మ అందరూ అయితే వడ్డిస్తూ ఉంటారు. అది చూసి సింధూర, కేశవ వీళ్ళైతే చూస్తూ ఆనందిస్తూ ఉంటారు. ఇక చంటిని చూసి మురిసిపోతూ ఉంటుంది చంచలమ్మ. ఇక అమ్మ సాంబార్ కావాలి అని అనేసరికి తెస్తాను ఉండండి అని చెప్పేసి చంచలమ్మ వెళ్తూ ఉంటుంది. ఇక చంటి అయితే భోజనం వడ్డిస్తూ ఉంటాడు. ఇక చంటి చంచలమ్మ అయితే త తపాల్లో సాంబార్ చేయి మీద అనుకోకుండా వంపేసుకుంటూ ఉంటుంది. అది చూసి అమ్మ అని గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. అది చూడగానే చంటి షాక్ అవుతూ ఉంటాడు. అమ్మ అమ్మ అని అయితే చంచలమ్మ చాలా ఇదవుతూ ఉంటుంది. ఆ చేయి మంటకి చాలా దిన్నిగా అరుస్తూ ఉంటుంది. అలా చంచలమ్మ చేయి మంటకి అరుస్తూ ఉండగా అది చూసి చంటి, కేశవ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక చంచలమ్మ అలా అరిచేసరికి అమ్మ అని చెప్పేసి గట్టిగా కేకలు వేసుకుంటూ చంటి అయితే వెళ్తూ ఉంటాడు. అది చూసి సింధూర, కేశవ వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఇక చంటి అయితే చాలా గట్టిగా అమ్మ అమ్మ అని చెప్పేసి అయితే చంచలమ్మ చెయ్యి పట్టుకొని తనకైతే ఇచ్చేస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే మంటకి ఏడుస్తూ ఉంటుంది. ఇక అమ్మ అమ్మ అని చెప్పేసి చంటి వెళ్ళి తన చెయ్యి పట్టుకుంటూ ఉంటాడు. అది చూసి సింధూర, కేశవ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఏమైందమ్మా, ఉండండి నేను చూస్తాను అని చెప్పేసి అయితే చంటి తనకు తోచినట్లుగా చేస్తూ ఉంటాడు. అది చూసి చంచలమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి చంటి నన్ను అమ్మ అని పిలిచాడా అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ చంటిని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక చంటి అయితే చంచలమ్మ చెయ్యికి తుడిచి చంచలమ్మ చంచలమ్మ చేయికి అయితే టవల్తో అద్దుతూ ఉంటాడు. అది చూసి చంచలమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అది చూసి సింధూర, కేశవ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా చూసి మురిసిపోతూ ఉంటారు చంటిని కేశ చంచలమ్మని చూసి.